అయితే ఇగో ఇక్కడ చూసిల్లా మన వాలేగాం ప్రజలంతా ఇగో గత 10 సంవత్సరాలకెళ్ళి బురదలో నడుస్తున్నారు, దుబ్బలు నడుస్తున్నారని గా విషయాన్ని మన శ్యామరావు పటేల్ గారు నారాయణరావు పటేల్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే నారాయణరావు పటేల్ గారు వెంబడే ఇగో అక్కడ ఉన్నటువంటి వాలేగాం గ్రామ ప్రజల మీద ప్రేమతో అక్కడ 9 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ను అక్కడ మంజూరు చేపించడం జరిగింది. ఇక ఈ పనులకు గాను మన శంకర్ చంద్రే గారు అక్కడ ఈ పనికి అక్కడ ప్రారంభించి ఒక నాణ్యతమైనటువంటి ఆ సీసీ రోడ్లను అక్కడ వేపించడం జరిగింది. అందుకని ఈరోజు మన శంకర్ చంద్రే గారు అక్కడ ఆ గ్రామానికి వెళ్ళి ఏదైతే అక్కడ సీసీ రోడ్డు పనులు నడుస్తున్నాయో దాన్ని అక్కడ పర్యవేక్షించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే అక్కడ ఎంతో నాణ్యతతో కూడినటువంటి ఈ రోడ్లను వేపించడం ద్వారా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, పెద్ద మనుషులు, రైతులు, అదేవిధంగా ఆడపడుచులందరూ మన నారాయణరావు పటేల్ గారికి, శంకర్ చంద్ర గారికి, అదేవిధంగా శ్యామరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగిందన్నమాట. ఎందుకంటే వర్షాకాలం రాగానే అక్కడ ఆ రోడ్ పైన నడవాలంటే చాలా బురద బురదగా, అదేవిధంగా దుబ్బ దుబ్బగా ఉండేది. అంతేకాకుండా ఇంట్లో వెళ్ళాలంటే మొత్తం బురద కాళ్ళతోటి వెళ్ళాల్సి వస్తుండే. ఇప్పుడు మాత్రం మంచి సీసీ రోడ్ వేయించి మా ఇంటి దాకా, మా గుమ్మం దాకా ఈ రోడ్లను వేయించినందుకు గాను నారాయణరావు పటేల్ గారికి, శంకర్ చంద్ర గారికి, శ్యామరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. అంతేకాకుండా మన మంత్రి సీతక్క గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అయితే ఇంకా శంకర్ చంద్ర గారు ఇంకొక విషయం చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాతనే ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, అదేవిధంగా ఏదైతే సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని అక్కడ తెలపడం జరిగింది.
ఎందుకు ఎత్తున్నామంటే గ్రామ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలతో సహా ఊళ్ళో నడవటానికి కష్టంగా ఉండే డ్రైన్ అనుకోండి, రోడ్ అనుకోండి, మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఆశీర్వాదంతో, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో నారాయణరావు పటేల్ గారు దానిపైన దృష్టి పెట్టి దగ్గర దగ్గర 4 కోట్ల రూపాయల మొన్న శాంక్షన్ తీసుకొచ్చారు. దాంట్లో మొత్తం ముధోల్ నియోజకవర్గంలో మొన్న ప్రొసీడింగ్లో మూడవ విడత.
ఈ ఊళ్ళోనా? అచ్చా.
మరి అదేవిధంగా 18 కోట్ల 35 లక్షల అభివృద్ధి పనులు 13 నెలల్లో చేసిన ఘనత భోసలే నారాయణరావు పటేల్ జరుగుతుంది. కాబట్టి మేము ఇక్కడ వాలేగాం గ్రామంలో కూడా పెద్ద ఎత్తున రోడ్డు బ్రహ్మాండంగా చేయిస్తున్నాం. జై భీమ్, జై కాంగ్రెస్, జై సంవిధాన్.